Pithapuram నుంచి భారీ మెజారిటీతో గెలిచారు జనసేన అధినేత Pawan Kalyan. పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనేటువంటి ట్యాగ్ ట్రెండ్ అవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడంతా డిప్యూటీ సీఎం గారి తాలూకా అని రాసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు అయితే మెగా ఫ్యామిలీలో లుకలుకలు అల్లు అర్జున్ ఫోకస్గా జరుగుతున్నాయి, ఎవరికి వాళ్ళు విడిపోయారు అనేటువంటిది ఇప్పుడున్నటువంటి ఆరోపణ. అసలు మెగా ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది? ఒకప్పుడు మెగా ఫ్యామిలీ ఇప్పుడు మెగా ఫ్యామిలీ ఒకటి, అల్లు ఫ్యామిలీ మరొకటిగా విడిపోయాయా? అసలు రాబోయే రోజుల్లో పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఉండబోతున్నాయి అనేటువంటి దానిపై డీటెయిల్గా చర్చిద్దాం Senior Journalist రంగావజ్జుల Bharadwaj గారితో. భరద్వాజ్ గారు నమస్తే, welcome to Dial News sir.
నమస్తే. హ్మ్.
మావాడు పగవాడైతే ఏంటి, పగవాడు మావాడు కాకపోతే ఏంటి అనేటువంటి ఈ యాంగిల్లో నాగేంద్ర బాబు చేసినటువంటి ఓ చిన్న ట్వీట్ మెగా ఫ్యామిలీలో లుకలుకలని బయటికి తీసుకొచ్చాయి.
ట్వీట్. అవును.
ఇప్పుడు జబర్దస్త్ ఆర్టిస్ట్ టీడీపీకి హోల్ అండ్ సోల్గా ప్రచారం చేసినటువంటి కిరాక్ ఆర్పీ అయితే అల్లు అర్జున్ని తురుపార పట్టేస్తున్నారు అసలు సోషల్ మీడియాలో.
అవును. అవును.
అల్లు అర్జున్ని సైలెంట్ అయిపోయారు, కొంతమంది వాళ్ళకున్నటువంటి ట్విట్టర్ అకౌంట్స్లో అన్ఫాలో చేసుకున్నారు. ఇవంతా మాట్లాడుకుంటే చాలా ఉంది. అసలు ఏం జరుగుతుంది సార్ మెగా ఫ్యామిలీలో, ఏం జరగబోతోంది భరద్వాజ్ గారు?
అంటే జనసేన అనే పార్టీ అనౌన్స్ చేసినప్పుడు Pawan Kalyan, అల్లు అరవింద్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు.
ఓకే.
ఆ రోజున. ఇది రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగినటువంటి సీన్ ఇది. ఆయన ఆ ప్రెస్ మీట్లో ఒక విషయం చెప్పాడు. మనకి పొలిటికల్ ఏరియాలో ఒక అనుభవం ఉంది, ప్రజారాజ్యం అనేటువంటి పార్టీ స్థాపన తర్వాత ఆ ప్రయాణం, అది చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది మనకి. సో ఇప్పుడు సోలోగా వెళ్తున్నావా లేకపోతే కుటుంబం ప్రమేయం ఏమైనా ఉందా అనేది ఒక ప్రశ్న Pawan Kalyan ముందుకు వచ్చింది. Pawan Kalyan సోలోగానే పెడతాను అని చెప్పాడు, కుటుంబానికి సంబంధం లేదు అని చెప్పాడు ఆయన అని అరవింద్ గారు చెప్పాడు ఆ ప్రెస్ మీట్లో. చెప్పి సోలోగా నువ్వు చేసేటువంటి ప్రయత్నాలకు మా మద్దతు ఉంటుంది, కుటుంబాన్ని కూడా దీనిలోకి లాగేటువంటి ప్రయత్నం అవతల వాళ్ళు చేస్తారు, కానీ దాన్ని ఎంటర్టైన్ చేయవద్దు అన్న టోన్లో ఆయన ఒక ఓపెన్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు.
ఓకే.
దాని తర్వాత రకరకాల సందర్భాలలో అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య ఏదో ఉంది అనేటువంటి ఒక అభిప్రాయం చాలా సందర్భాల్లో వచ్చింది.
ఓకే.
అందులో ఒకటి, Chiranjeevi గారు నేను రాజకీయాలు వదిలేసి సినిమాల్లోకి వస్తున్నాను అన్నప్పుడు గీతా ఆర్ట్స్లో ఆయన సినిమా చేయబోతున్నాడు అనేటువంటి మాట ప్రచారం అయింది.
కానీ ఆయన కొణిదెల అనేటువంటి బ్యానర్ రామ్ చరణ్ ప్రొడ్యూసర్గా ఏర్పాటు చేసి ఆ బ్యానర్ నుంచి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో తిరిగి ఎంట్రీ ఇచ్చాడు ఆయన. అదే బ్యానర్లో సైరా రూపకల్పన కూడా జరిగింది. ఇదేంటి గీతా ఆర్ట్స్లో అన్నారు కదా, ఇలా జరిగింది ఏమిటి, ఏదో చిన్న ఇబ్బంది ఉంది ఇక్కడ, మేనమామకి మేనల్లుడికి మధ్య గ్యాపా అని వార్తలు వచ్చినాయి అప్పుడు. అంటే రామ్ చరణ్ చొరవ తీసుకుని గీతా ఆర్ట్స్లో వెళ్లాల్సినటువంటి ప్రాజెక్టుని ఇటు మళ్లించాడు అనేటువంటి ప్రచారం జరిగింది అప్పుడు. దీని తర్వాత వాళ్ళు ఈ అన్స్టాపబుల్ అనేటువంటి ప్రోగ్రాం ప్రారంభించారు. ఆహా అనేది ఒక యాప్ ద్వారా, ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అల్లు అరవింద్ గారు కీలకంగా ఉన్నారు అక్కడ.
ప్లాట్ఫామ్, అవును, ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా.
కంటెంట్ డిజైనింగ్ అదంతా ఆయన పాత్ర. ఆ టైంలో నందమూరి బాలకృష్ణతో ఈ కార్యక్రమం ప్రారంభించడం ఏమిటి అనే టైంలో మళ్ళీ గ్యాప్ ప్రస్తావన వచ్చింది, ఈ రెండు కుటుంబాల మధ్య గ్యాప్ ఉంది అని. ఆ తర్వాత దీనికంటే ముందు, ఈ ఆహా కంటే కూడా ముందు ఒక అల్లు అర్జున్ సినిమా ఫంక్షన్లో మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ కనిపించలేదేమిటి అనే ఒక ప్రశ్న ముందుకు వచ్చింది, నేరుగా వాళ్ళ ముందుకే వచ్చింది. వచ్చినప్పుడు అలా ఎలా కుదురుతుంది, ఎవరి యాక్టివిటీలో వాళ్ళు ఉంటారు కదా, ఉండాలి అని ప పర్టికులర్గా రూల్ ఏం లేదు కదా అన్న టోన్లో అల్లు అర్జునే మాట్లాడాడు. అప్పుడు కూడా ట్రాల్ జరిగింది బయట. ఇవన్నీ వరుసగా జరుగుతున్నటువంటి క్రమంలో ట్రిబుల్ ఆర్కి ఆస్కార్ వచ్చిన సందర్భంగా పుష్పకి కూడా మనం ఏదన్నా తెచ్చుకోవాలి అనే ప్రయత్నంలో భాగంగానే జాతీయ ఉత్తమ నటుడు అల్లు అర్జున్ అనిపించుకున్నారు. ఇది కూడా పోటీలో భాగమే.
ఓకే,
అంటే ఒక ప్రత్యేక ఎంటిటీగా అల్లు ఫ్యామిలీ దీనికి సంబంధం లేకుండా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తుంది చేస్తోంది అనేటువంటిది ఈ సంఘటనలు అన్ని సందర్భాల్లోనూ ఎస్టాబ్లిష్ అయినటువంటి వ్యవహారమే. వాళ్ళు అల్లు ఎంటర్టైన్మెంట్స్ అని ప్రారంభించారు, అల్లు స్టూడియోస్ అని ప్రారంభించారు. అల్లు అనేది ఒక బ్రాండ్గా క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం. అలాగే తను పేరు ఏఏ అని వేసుకోవటం ప్రారంభించాడు ఆయన,
it's a brand చేద్దామని,
బ్రాండ్ చేద్దామని. మెగా హీరోలు అని అనిపించుకోవటానికి వాళ్ళు సిద్ధంగా లేరు అనేది, మెగా హీరోలు అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ కింద తాను ఉండటానికి అల్లు అర్జున్ సిద్ధంగా లేడు అనేది చాలా పాతకాలంలోనే ఆయన చెప్పేశాడు, అయిపోయింది అది.
మెగా కాంపౌండ్ హీరోలు. ఓకే,
ప్రతి సందర్భంలోనూ తన పుట్టినరోజుకు Chiranjeevi సతీ సమేతంగా వెళ్ళి ఆశీర్వదించి రావడం చూసాం మొన్న. అలాగే వాళ్ళ ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ జరిగినా వీళ్ళు వెళ్ళటం చూసాం.
మొన్న జరిగింది ఏంటంటే, మొన్న ఎన్నికల సందర్భంగా అంటే ఒక పోటీ అయితే రామ్ చరణ్కి అల్లు అర్జున్కి మధ్య ఒక పోటీ ఉంది.
హ్మ్.
ఆ పోటీ గురించి కూడా అల్లు అర్జున్ అర్జున్ మాట్లాడలేదు, కానీ అరవింద్ గారు మాట్లాడాడు.
హ్మ్.
ఆయన ఏమన్నాడంటే, Chiranjeevi గారు నేను ఇద్దరం సినిమా పరిశ్రమలో ఉన్నాం, ఒకళ్ళ అభ్యున్నతికి ఒకళ్ళం దోహదపడ్డాం. నేను పెద్ద ప్రొడ్యూసర్ అవటం వెనకాల Chiranjeevi గారి పాత్ర ఉంది, అలాగే Chiranjeevi గారు మెగాస్టార్ అవటం వెనకాల నా పాత్ర కూడా ఉంది.
ఓకే. హ్మ్.
మేమిద్దరం ఒకళ్ళకొకళ్ళు ఎన్హాన్స్ చేసుకుంటూ ఎదిగాం. కారణం, నేను నిర్మాతగా ఉన్నాను, తను హీరోగా ఉన్నాడు.
హ్మ్.
నిజానికి Chiranjeevi హీరోగా ఎంట్రీ ఇచ్చే నాటికే ఇతను సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా ఉన్నాడు అల్లు అరవింద్.
అల్లు అరవింద్. ఓకే.
తంగ పథకం అని శివాజీ గారి సినిమా డబ్ చేసి బంగారు పథకం అనే పేరుతో అది సద్దినోత్సవ సినిమా తెలుగులో.
హుహు.
గౌరవం అనేటువంటి సినిమా శివాజీది తెలుగులో డబ్ చేస్తే అది హిట్. ఆ తర్వాత ఆయన బంట్రోతు భార్య ఈ సినిమాల ద్వారా దాసరి గారి డైరెక్షన్లో స్ట్రైట్ సినిమాలు తీయటం మొదలుపెట్టాడు.
హ్మ్.
దేవుడే దిగి వస్తే అవి రెండు హిట్ సినిమాలే.
ఓకే.
సో అప్పటికే నాలుగు హిట్లు నాలుగైదు హిట్ల మీద ఉన్నాడు ఆయన. మా ఊళ్ళో మహాశివుడు ఇలాంటి సినిమాలు.
హ్మ్.
ఆ టైంలో Chiranjeevi ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత మనూరు పాండవుల టైంలో పెళ్ళయింది. అయిన తర్వాత Chiranjeevi లో ఉన్నటువంటి టాలెంట్ని ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ వచ్చిన సినిమాలు అరవింద్ నిర్మాణంలో వచ్చినవి. యమకింకరుడు అన్న సినిమా ద్వారా హాలీవుడ్ లెవెల్లో యాక్షన్ హీరో ఇతను, ఆ లెవెల్ టాలెంట్ ఉంది, మీరు వినియోగించుకోండి అని చెప్పి ఓ టెంప్లెట్ని పరిచయం చేశాడు అరవింద్.
హ్మ్.
అది Chiranjeevi ఎదుగుదలకి దోహదపడింది.
ఓకే.
ఇలా ఒకళ్ళనొకళ్ళు ఎన్హాన్స్ చేసుకుంటూ ఎదిగారు. ఇది ప్రస్తావించాడు ఆయన మీడియా ముందు మాట్లాడుతూ, మేమిద్దరం వేరువేరు రంగాల్లో ఉన్నాం కాబట్టి ఇది నడిచింది.
హ్మ్.
కృష్ణార్జునులు అనేవాళ్ళు వీళ్ళిద్దరిని.
హ్మ్.
ఇది నడిచింది. కానీ మా ఇద్దరి పిల్లలు ఒకే రంగంలో ఉన్నారు, ఇప్పుడు ఒకే ఏరియాలో ఉన్నారు, సినిమా రంగంలోనే ఒకే ఏరియాలో ఉన్నారు, నటన అనేటువంటి ఏరియాలో ఉన్నారు. ఇక్కడ అనివార్యంగా పోటీ ఉంటుంది,
హ్మ్.
ఇద్దరు నటుల మధ్య అనివార్యంగా పోటీ ఉంటుంది. అదే కనిపిస్తోంది మీకు.
హ్మ్.
అది ఒక్కొక్కసారి వైషమ్యంగా కూడా కనిపించవచ్చు. అదే ఇప్పుడు బయట మాట్లాడుకుంటున్నారు అని ఒక వివ వివరణ ఇచ్చే ప్రయత్నం అరవింద్ చేశాడు.
ఇది ఒక యాంగిల్.
ఓకే.
ఇదంతా నడుస్తున్న ఈ చర్చ అంతా జరుగుతున్న టైంలోనే తన మిత్రుడైనటువంటి శిల్పారవి దగ్గరికి వెళ్ళి అల్లు అర్జున్ ఒక బయట ఇచ్చి వచ్చాడు. అక్కడ ఆ బయటను గనక వింటే చాలా స్పష్టంగా అతను కూటమి మీద విమర్శ చేయలే.
ఓకే.
చంద్రబాబు ప్రస్తావన కానీ, లేకపోతే Pawan Kalyan ప్రస్తావన కానీ, మోడీ ప్రస్తావన కానీ లేదు దానిలో, పురంధేశ్వరి గారి ప్రస్తావన కానీ లేదు, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన కూడా లేదు. జగన్ రాజ్యం చాలా బాగుంది కాబట్టి శిల్పారవిని ఎన్నుకోండి అని చెప్పలా, లేదు కూటమిది మోసపూరిత వ్యవహారం కాబట్టి శిల్పారవిని ఎన్నుకోండి అని చెప్పలా. ఇతను నా మిత్రుడు, నాకు ఇతనితో చాలా అనుభవాలు ఉన్నాయి, చాలా మంచి వ్యక్తి, మీకు కూడా ఉపయోగపడతాడు, ఎన్నుకోండి అని చెప్పి వచ్చేసాడు. అంతే. దాదాపు ఇలాంటి ప్రకటనే Chiranjeevi గారు గతంలో ఒకసారి అల్లు అల్లు అరవింద్ వీళ్ళందరూ డిస్కస్ చేసుకునే అశ్విని దత్ గారు ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు విజయవాడ నుంచి ఒక వీడియో చేసి ఇచ్చాడు Chiranjeevi.
విజయవాడ ఎంపీగా.
ఆ వీడియోలో రాజకీయాల ప్రస్తావన లేకుండా, చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన లేకుండా, రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన లేకుండా, అశ్విని దత్ నాతో సినిమాలు తీశాడు, నాకు చాలా మంచి మిత్రుడు, మమ్మల్ని అందరినీ చాలా బాగా చూసుకునేవాడు ఆయన, అలాగే మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటాడని ఆశిస్తున్నాను, అతనికి ఓటేయండి అంతే మాట్లాడాడు. ఆ రోజున Chiranjeevi అశ్విని దత్ కోసం ఏం మాట్లాడాడో శిల్పా రవి కోసం అల్లు అర్జున్ అదే మాట్లాడాడు.
ఓకే.
అంతకు మించి ఒక మాట ఎక్కువ కానీ తక్కువ కానీ మాట్లాడలేదు.
ఈ లెక్కన చూసుకుంటే ఆ రోజు మెగాస్టార్ Chiranjeevi చేసింది ఒప్పు అయితే ఇప్పుడు అల్లు అర్జున్ చేసింది కూడా ఒప్పే.
ఒప్పే,
ఆ రోజు మెగాస్టార్ Chiranjeevi చేసింది తప్పు అయితే ఈ రోజు అల్లు అర్జున్ చేసింది కూడా తప్పే.
తప్పే. అయితే ఇక్కడ Pawan Kalyan పార్టీ పెట్టి కూటమితో ఉండటం,
ఓకే.
ఈ శిల్పారవి కూటమి అభ్యర్థి మీద పోటీకి ఉండటం అనేది ప్రత్యేక పరిస్థితుల్ని తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఈయన నిజానికి ట్వీట్ చేశాడు ఆయన గెలుపుని కాంక్షిస్తూ, ఏది Pawan Kalyan గెలుపుని కాంక్షిస్తూ, దాన్ని ఎవరు పట్టించుకోవాలి.
ఓకే.
ఇది ప్రముఖంగా ముందుకెళ్ళిపోయింది. ఈ శిల్పారవి కోసం వెళ్ళి అక్కడ నిలబడి మాట్లాడాడు అని. ఇది వెళ్ళిన క్రమంలో కొంత వినాశనం జరుగుతోంది అనేది అరవింద్ గారు కనిపెట్టాడు. ఆయన పిఠాపురం వెళ్ళాడు. నిజానికి అల్లు అర్జున్ కూడా ఇక్కడి నుంచి ఇమ్మీడియట్గా పిఠాపురం వెళ్ళి అక్కడ కూడా ఇలాంటి ప్రకటన ఒకటి ఇచ్చేసి వచ్చి ఉంటే సరిపోయేది.
ఇతను ఇక్కడే కట్ అయిపోయి వెనక్కి వచ్చేసాడు. ఇలా ట్రాల్ అవుతుంది అనే విషయం గమనించి ఉండకపోవచ్చు, కానీ అరవింద్ గారు గుర్తించాడు దీన్ని. గుర్తించి ఆయన పిఠాపురం వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మాట్లాడి వచ్చాడు. అయినప్పటికీ దాన్ని ఎవరు పట్టించుకోవట్లే. దాన్ని పక్కకి పెట్టేసి అల్లు అర్జున్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసిన వ్యక్తిగా అతన్ని ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
శిల్పారవికి తనకి మధ్య ఉన్నటువంటి స్నేహాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
అది ఎవరు పట్టించుకోవట్లే.
ఓకే.
ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా అక్కడికి వెళ్ళినట్టుగా మాట్లాడుతున్నారు. రెండోది, Pawan Kalyan ఓటమిని చూడాలనుకుంటున్నటువంటి వ్యక్తిగా కూడా ఫోకస్ చేసేస్తున్నారు. గెలుపు సాధించిన తర్వాత ఆయన ఒక ట్వీట్ చేశాడు అల్లు అర్జున్ అభినందిస్తూ, దాన్ని ఎవరూ పట్టించుకోవట్లే.
ఓకే.
అంతకుముందు ఆయన నామినేషన్ వేసినప్పుడు చేసినటువంటి ట్వీట్ని కూడా ఎవరు పట్టించుకోవట్లే. ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. అలాగే Pawan Kalyan పార్టీ పెట్టినప్పుడు అరవింద్ గారు మాట్లాడింది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ శిల్పారవి కోసం వెళ్ళి మాట్లాడటం అనే ఒక ఇష్యూని ఎజెండాలోకి తీసుకొచ్చి గొడవ చేస్తున్నారు.